బాల్య దశ నుండి విద్య పట్ల ఆసక్తి కలవారు ఉన్నత శిఖరాలను అధిరోహించుతారు. విజ్ఞానానికి పేద ధనిక తేడాలు ఉండవు. SI kv gv. Tiruvuru పట్టణంలోని స్థానిక బైపాస్ రోడ్లో గల A P S W R S and junior boys కాలేజీలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ పాల్గొని విద్యార్థులు బాల్యదశ నుండి చదువు పట్ల ఆసక్తితో ఉండి ముందుకు వెళ్లాలని, చెడు అలవాట్లకు, చెడు ప్రవర్తనకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పట్ల గౌరవం కలిగి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని, భావి భవిష్యత్తుకు మెరుగైన సమాజం కొరకు విద్యార్థులు అంకితభావంతో చదువుతో పాటు జ్ఞానం కలిగి ఉండాలని, మాదక ద్రవ్యాలు మానవతా విలువలను హరిస్తాయని, మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు దూరంగా ఉండాలని, సైబర్ నేరాలకు పాల్పడవద్దని, బాల్యం ఎంతో విలువైందని, ప్రతి ఒక్క విద్యార్థి ఒక లక్ష్యం కలిగి ఉండి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన అన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణకు ఉపాధ్యాయ సిబ్బంది, పేరెంట్స్ కమిటీ మరియు ప్రజాప్రతినిధులు శాలువా కప్పి ఘనంగా సత్కరించారు.